లోపు మీరు వీలైనంత వరకు మన టీమ్స్ అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ మండలాలైతే బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్ళలో నీళ్లుంటే జేసీపీ పెట్టి బయటికి డైవర్ట్ చేయడము తర్వాత వాళ్ళ ఇల్లు పచ్చిగుండి లేదా బాగా మన ఇల్లు నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడము తర్వాత బయటికి రాకుండా ఏది వాగుల దగ్గర అట్లనే ఇరిగేషన్ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండమని చెప్పాలి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి చెరువులు ఏమైనా డ్యామేజ్ అవుతాయా ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ కూడా అలర్ట్ చేయడము అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడము తర్వాత అందరు అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాలలో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో ఉండద్దు అదే విధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి తర్వాత డ్రింకింగ్ ను కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి మొత్తం నిరాశకులు వాళ్ళు ఎవరైతే ఐదారు వందల మంది ఉండారో వాళ్ళకు ఫుడ్ గానీ వాటర్ గానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేయాలి తర్వాత ఆర్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి వర్షం తగ్గినా కూడా వాళ్ళను పబ్లిక్ ఇబ్బంది లేకుండా రెస్క్యూ చేయడము తర్వాత ఊర్ల విలేజ్ కొద్ది వాటర్ లేకుండా డైవర్ట్ చేయడం బయటకు వెళ్ళిపోయే విధంగా తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఏమేమి డామేజ్ అయ్యింది ఎలక్ట్రిసిటీ అందరు కూడా అలర్ట్గా ఉండండి వర్షం వచ్చిపోయిన తర్వాత మట్టి మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవి అట్లాంటివి కూడా ప్రే చేయాలి ఎక్కడికక్కడ మీరు మేము అక్కడికి వచ్చిన తర్వాత ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందుబాటులో ఉండండి మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో ఉండండి ఎక్కడ వాళ్ళు అక్కడ